నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు కేడెము నీవే, ఆశ్రయమైన బండవు నీవే.
బిడ్డలారా, రెండవ భాగముగా ప్రభు యొక్క సహవాసాన్ని, అనగా ప్రభువారు ఏ విధంగా ఆయన మరణించే ముందుగా తన రక్తమాంసములను శరీరంగా ఇచ్చాడో ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన శిక్ష మనకు ఏ విధంగా శిక్ష నుంచి తప్పించబడి ఉన్నామో ఆ విషయాన్ని మనము చూద్దాం. సహజంగా యెషయా గ్రంథం 53వ అధ్యాయం 5వ వచనంలో ఒక మాట ఉంటుంది, మన అతిక్రమణను బట్టి ఆయన గాయపరచబడెను. ఆ తర్వాత మన
దోషములను బట్టి నలుగొట్టబడి
దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమార్థమైన శిక్ష ఆయన మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
మన సమాధానం పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది.
ఎవరు యేసుప్రభు వారిని శిక్షించారంటే పిలాతు అంటాం. పిలాతు ఎవరి శిక్షను తప్పించాడంటే బరబ్బా శిక్షను తప్పించాడు అని అంటాం. పిల్లల జ్ఞాపకం చేసుకుందాం, మనమంతా యేసుప్రభు వారిని సిలవేసినటువంటి వారమే. మనమంతా యేసుప్రభు వారిని సిలవేసినటువంటి వారమే. ఇప్పుడే పిలాతు గురించి కొన్ని విషయాలు ధ్యానం చేశాము. ప్రియులారా, యోహాను సువార్త 18వ అధ్యాయం 31, 32 వచనాల్లో కొన్ని విషయాలు ఉంటాయి. ఏంటంటే, పిలాతు రావడం, మీరు వెళ్ళి మీరే మీ ధర్మశాస్త్ర ప్రకారముగా ఆయనకు శిక్ష వేయండి అని అంటారు. ఆ మాట అన్నప్పుడు యూదులు ఏమంటారండి, మేము ఎవరికి శిక్ష వేయుటకు మాకు అధికారము లేదు. ధర్మశాస్త్రం గమనించండి, మీరు వెళ్ళి మీ ధర్మశాస్త్ర ప్రకారముగా ఆయనకు శిక్ష వేయండి అన్నాడు యూదులతో. యూదులు ఏమంటున్నారండి, మాకు అధికారం లేదంటున్నారు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, యేసు ప్రభు వారిని ధర్మశాస్త్ర ప్రకారముగా ఆయనకు శిక్ష విధించలేదు.
ధర్మశాస్త్ర ప్రకారము అయితే ఒకవేళ తప్పులు చేసినటువంటి వారిని రాళ్లతో కొట్టి చంపుతారు, అది ధర్మశాస్త్రం. యేసుప్రభు వారు ఏమి తప్పు చేయలేదు, కానీ దేవుని కుమారుడు చెప్పుకుంటున్నాడని ఆయన మీద నేరాలు మోపారు. ఆ నేరాలను మోపి యేసుప్రభు వారికి వేసినటువంటి శిక్ష ఏ శిక్ష అండి? అది రోమా సామ్రాజ్యం యొక్క చట్ట ప్రకారముగా యేసుప్రభు వారిని శిక్షించారు. శిలువ మరణం. శిలువ మరణము ధర్మశాస్త్రము కాదు, శిలువ మరణము రోమా చట్టం. అది ఎస్తేరు గ్రంథంలో ఆ భాగంలో చూస్తే మనకు కనిపిస్తుంది. అనగా ఏ విధంగా అక్కడ మొర్దెకైకి ఆపోజిట్ ఎవరున్నారండి? హామానుకి వేసినటువంటి శిక్ష అది రోమా సామ్రాజ్య సంబంధమైనటువంటి శిక్ష. ప్రియులారా, ధర్మశాస్త్రం గురించి దేవుడు ఎన్నో చెప్పాడు, 10 ఆజ్ఞలు ఇచ్చాడు, గొప్ప చట్టం ఇచ్చాడు. ఆ ధర్మశాస్త్రాన్ని పాటించాలన్నారు. యేసుప్రభు వారు అంటాడు, నేను ధర్మశాస్త్రాన్ని ఎత్తివేయడానికి రాలేదు, ధర్మశాస్త్రం నెరవేర్చడానికి నేను వచ్చి ఉన్నాను అంటాడు. ఈ రోజున ధర్మశాస్త్రం అన్నది దాన్ని పాటించకూడదనేటువంటి వారు కూడా ఉన్నారు. అందుకే నేను సండే స్కూల్లో చెప్తున్నాను, ప్రతి ఒక్క బిడ్డలు 10 ఆజ్ఞలు నేర్చుకోవాలి, పరలోక ప్రార్థన నేర్చుకోవాలి, అందరికీ రావాలి. అది అవసరం. ఆ ధర్మశాస్త్రం మనకు అవసరం. ఒకవేళ ధర్మశాస్త్రం లేదంటే ఇంకా పాత నిబంధన జోలి మనం పోకూడదు. కొత్త నిబంధన గ్రంథమే మనం చెప్పాలి. కొత్త నిబంధన గ్రంథం చెప్పాలంటే పాత నిబంధన అవసరం. కొత్త నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు గురించి చెప్పాలంటే పాత నిబంధన అవసరం. కాబట్టి ధర్మశాస్త్రం మనకు అవసరము అన్న మాటను మాత్రం మర్చిపోవద్దు. అది ఏంటి ధర్మశాస్త్రం అని అంటారా? ధర్మశాస్త్రం ఏం చూపిస్తుందంటే నీ తప్పులను చూపిస్తుంది, నీ పొరపాట్లు చూపిస్తుంది. ధర్మశాస్త్రం ఏమిటి అంటే ధర్మశాస్త్రము తప్పులను చూపించి ఆ ధర్మశాస్త్రం నిన్ను నన్ను యేసుప్రభు వారి దగ్గరికి తీసుకుని వచ్చింది. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 24 వచనం. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 24 వచనం.
కాబట్టి మనము విశ్వాస మూలముగా నీతిమంతులమని తీర్చబడినట్లు
కాబట్టి మనము విశ్వాస మూలముగా నీతిమంతులమని ఎంచబడినట్లు తీర్చబడినట్లు క్రీస్తు నొద్దకు మనల్ని నడిపించుటకు ధర్మశాస్త్రము మనకు బాలశిక్ష.
క్రీస్తునొద్దకు మనను నడిపించుటకు ధర్మశాస్త్రము మనకు బాల శిక్షకుడై.
అది అర్థమైందండి? బాలశిక్ష అంటే మనం ఈకేజీలో ఎల్కేజీలో ఎట్లా నేర్చుకుంటామో అది అక్కడి నుంచి మనం రావాలా, ధర్మశాస్త్రం దగ్గర నుంచి రావాలా. విశ్వాస మూలముగా నీతిమంతులుగా తీర్చబడి ఆ తీర్చబడుటకై ఎవరి దగ్గరికి నడిపించబడిందంటే క్రీస్తు దగ్గరికి నడిపించే బాలశిక్షకుడుగా ఆ యొక్క ధర్మశాస్త్రం మనకు ఉన్నది. జ్ఞాపం చేసుకుందాం.
అందుకే బైబిల్ గ్రంథంలో ధర్మశాస్త్రం చెడ్డదా, ధర్మశాస్త్రం తీసివేయబడిందా, ధర్మశాస్త్రం ఉన్నదా అంటే ధర్మశాస్త్రం ఉన్నదని చెప్పాలి. ధర్మశాస్త్రమే క్రీస్తు దగ్గరికి మనల్ని ఆ ధర్మశాస్త్రం నడిపించింది అని గలతీ 3:24 చూస్తూ ఉన్నాం. ఈ ధర్మశాస్త్రం అపరిశుద్ధమైనదా? కాదు. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 12వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 12వ వచనం. త్వరగా చదవలేం, జనిసి ఎవరు చదవటం లే.
కాబట్టి ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనదియు నీతి గలదియు ఉత్తమమైనదియునై ఉన్నది.
కాబట్టి ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనది, నీతి గలదై ఉత్తమమై ఉన్నది. ఏంటంట? ధర్మశాస్త్రం పరిశుద్ధం, ఆజ్ఞ కూడా పరిశుద్ధం, బైబిలే పరిశుద్ధం, బైబిల్లో దేవుని మాటలు పరిశుద్ధం. చట్టాలు అనేక విధాలు ఉన్నాయి, వాటి గురించి బైబిల్ గ్రంథం అంతా కూడా వివరిస్తూ ఉన్నది, జ్ఞాపం చేస్తాం. ప్రియులారా, యేసుక్రీస్తు దగ్గరికి ధర్మశాస్త్రం నడిపించింది. మనం యేసుక్రీస్తు నందు మనం ఉండాలి. అందుకే బైబిల్ గ్రంథంలో మనము రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 2వ వచనం చదివితే అక్కడ మనకు అసలైన విషయం కనిపిస్తుంది. చదవండమ్మా, 8వ అధ్యాయం 2వ వచనం.
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసు నందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము ఆ పాప మరణముల నుండి
జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
నన్ను విడిపించుటకు ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేజాలకపోయానో దానిని దేవుడు చేసిన.
ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను.
దేవుడు ఎవరు? క్రీస్తు. ధర్మశాస్త్రము దేన్ని చేజాలకపోయానో దాన్ని ఎవరు చేశారండి? దేవుడు చేసింది. దేవుడు అనేది ఎవరు? క్రీస్తు. ధర్మశాస్త్రం ఎవరిచ్చింది? దేవుడిచ్చింది అని చెప్తాం. యెహోవా దేవుడు అంటారు. ఇక్కడ ఏమంటున్నాం? దేవుడు. దేవుడు అనగా ఎవరు? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు చేసినది. అందుకే యెషయా 53:5 అన్నాను, మన అతిక్రమలను బట్టి మన దోషాలను బట్టి ఆయనకు శిక్ష పడింది అని. ధర్మశాస్త్రం తొలగించలేదు, ధర్మశాస్త్రం మనం నెరవేర్చలేదు, ధర్మశాస్త్రం క్రీస్తు దగ్గరికి నడిపించింది, నీతిమంతుడైన క్రీస్తు దగ్గరికి నడిపించింది. కాబట్టి క్రీస్తు మనల్ని నీతిమంతులుగా చేశారు. ఎలా చేశాడంటే ఆయన రక్తము చేత ఆయన మనల్ని చేశాడు. దేవునికి స్తోత్రం. పిలాతు అన్నాడు, మీ ధర్మశాస్త్రం ప్రకారం మీరు తీర్పు తీర్చుకోండి అంటే మా ధర్మశాస్త్రం ప్రకారం కాదు అన్నారు. రోమా సామ్రాజ్య ప్రకారముగా అన్యాయపు తీర్పు అంటారు. అన్యాయపు తీర్పు యేసుక్రీస్తుకి తీర్చబడింది. ఎందుకనగా మనం చేసిన అన్యాయం, మనం చేసిన పాపం, మనం చేసిన అవమానాలు, మనం చేసిన దొంగతనాలు, మనం చేసిన అబద్ధాలు అవన్నీ కూడా మనమంతా ఎవరి మీద వేసామండి? యేసుప్రభు వారి మీద వేసాం. జ్ఞాపకం ఉంచుకుందాం. మన కోసం నలగొట్టబడ్డాడు, మన కోసం గాయము చేయబడ్డాడు.
ఆ యేసు ప్రభువారిని జ్ఞాపకం చేసుకుంటూ, యేసు ప్రభువారిని స్తుతిస్తూ, యేసు ప్రభువారిని ఘనపరుస్తూ, యేసు ప్రభువారి యొక్క బల్ల సహవాసములో ఆయన పాత్రలో మనం పాలుపంపులు పొందే బిడ్డలుగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. అందరూ మోకరించండి. కళ్ళు.
నీవే కృపాధారము త్రియేకదేవా, నీవే క్షేమాధారము నా యేసయ్యా.